అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక బంపర్ ఆఫర్ అండి. ఈ హౌస్ వరకు మనం నో విజిటింగ్ ఛార్జ్ మరియు నో కమిషన్ అండి. కేవలం మన సబ్స్క్రైబర్ అయి ఉంటే చాలు. ఈ హౌస్ వచ్చి మనకి ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. చిన్నపాటి గేటెడ్ కమ్యూనిటీ అండి ఇదంతా కూడా. మొత్తం కలిపి ఒక 50 హౌసుల వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గేటెడ్ కమ్యూనిటీ టైప్లో. మనకి ఎదర ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. అదేవిధంగా 100 హౌసులు కూడా ఇచ్చారు ఇంటి ముందు. ఇదంతా కూడా ఎలివేషన్ అన్నమాట. పైన పీవీసీ సీలింగ్ ఇచ్చారు. ఈస్ట్ ఫేస్ ఇల్లు అవడం వల్ల మనకి ఆగ్నేయం మెట్లు వచ్చినాయండి. అదేవిధంగా ఉత్తరం సందులు పెట్టారు. వాస్తు ప్రకారం అయితే అన్నీ బాగున్నాయి. అదేవిధంగా ఇదంతా కూడా హాల్ ఏరియా. హౌస్ అయితే కన్స్ట్రక్షన్లో ఉందండి. మనకైతే పూర్తి చేసేస్తారు. మనకి ఇది చిన్నపాటి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది హౌస్ అంతా, ఏరియా అంతా కూడా. ఇది మొత్తం కూడా 143 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ కబోర్డ్ వర్క్ జరుగుతుంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. పక్కనే దేవుడు మందిరం ఇచ్చారు. మొత్తం కూడా 143 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ అండి. మనకి వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇస్తారు. G+1 plan ఉందండి. మనకి అన్ని బ్యాంకుల్లోనూ కూడా లోన్ అవుతుంది. అదేవిధంగా ఈ హౌస్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది మా నెంబర్కి కాల్ చేయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు. అలా ఆ విధంగా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈ హౌస్ వచ్చి మనకి vijayawada pipula road ఏరియాలో వస్తుందండి. బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. హౌస్ అయితే చాలా లగ్జరీగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. హౌస్ అయితే మనకి చాలా లగ్జరీగా డిజైన్ చేస్తున్నారు. ఇది ఉత్తర గుమ్మం. అదేవిధంగా మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇంటి చుట్టూ కూడా ఖాళీ ఇచ్చారు. వాస్తు ప్రకారం చాలా బాగుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 90 లక్షలు చెప్తున్నారండి. No commission, no visiting charge అండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకోవాలి. Thank you అండి. Thank you one and all.